ఇట్లా పచ్చి ఆయిల్ వేస్తేనే ఇష్టం అనమాట. అంటే ఇట్లా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పెట్టుకునే కొంచెం పచ్చళ్ళలోకి ఆయిల్ అయితే నేనేం వేడి చేయనండి. ఆవకాయ పచ్చడికి మాత్రం కొంచెం వేడి చేసి చల్లార్చి వేస్తాను అనమాట. సో దీనికి మనం పచ్చి నూనెనే బాగుంటుంది, నా ఫీలింగ్ అది. సో మీరు ఎట్లా చేసుకుంటే అట్లా మీ ఇష్టం చేసుకో, అంటే మీకు ఎట్లా కంఫర్ట్ ఉంటే అట్లా చేసుకోండి. కానీ నాకైతే నేనైతే ఇట్లా వేస్తాను అనమాట పచ్చి ఆయిల్. ఇట్లా చూసిండ్రా, చక్కగా కలిసిపోయింది మన పచ్చడి. పప్పుచారులో మనం వేసుకుంటాం కదండి ఆ దోసకాయలు అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం మజా వస్తుంది. వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తినండి, ఆవకాయ పచ్చడిని మించి అనిపిస్తుంది. అంటే ఆవకాయ పచ్చడి అమ్మలాగా అది ఎప్పుడు ఇంట్లో ఉంటుంది. అంటే ఆ కమ్మదనం వేరు, బట్ అంటే అది నిల్వ పచ్చడి ఎక్కువ మొత్తంలో పెట్టుకుంటాం కదా. ఇదేంటంటే అప్పటికప్పుడు మనం మన ఇంట్లో ఉన్నాయంటే అప్పటికప్పుడు కొంచెం పెట్టేసుకోవచ్చు. త్రీ డేస్ వరకు ఇది మొత్తం మగ్గిపోయి ఆయిల్ అంతా పైకి వస్తుందండి. అప్పుడు నేను చూపిస్తాను మీకు వీడియో, అది కూడా మీకు వీడియో నేను యాడ్ చేస్తాను. కానీ చూడండి ఆయిల్ కొంచెం కొంచెంగా పైకి. హాయ్ హలో నమస్తే ఆల్, ఎట్లా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తు ఉన్నామండి. మీరందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our YouTube channel Sai Yadav. So ఈరోజు అయితే ఇంకో షార్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేసాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Sai Yadav యూట్యూబ్ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే subscribe చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మా ఛానల్ని subscribe చేసుకోమని చెప్పండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే గట్టిగా ఒక లైక్ వేసుకోండి. ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడైతే ఇవి దోసకాయలు అనమాట. అంటే మనం పప్పుచారులో వేసుకుంటాం కదా సాంబార్లో ఆ దోసకాయలు. సో మా ఆవకాయ పచ్చడి దగ్గర పడింది, ఇంకందుకని మా వారికి చెప్పినా నేను దోసకాయలు తీసుకురండి కొంచెం పచ్చడి పెట్టుకుందామని. అంటే ఈ దోసకాయ పచ్చడి ఏంటంటే నా ఫీలింగ్ అది, అందరి ఫీలింగ్ అవునో కాదో నాకు తెలియదు. ఇదేంటంటే ఎక్కువ మొత్తంలో ఒకేసారి పెట్టుకుంటే ఏంటంటే కొంచెం ఇది అంటే మెత్తగా అవుతుందేమో అని నా ఫీలింగ్ అనమాట. సో అందుకని నేను అప్పటి మంద ఎప్పుడంటే అప్పుడు పెట్టుకోవచ్చండి. ఇది ఎంతో పెద్ద అంటే పెద్ద పనేం కాదు, ఇది ఈజీగా పెట్టేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఈజీ మెథడ్లో ఎట్లా పెట్టుకోవాలో నేను చూపించేస్తాను మీకు. చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. చూసిండ్రా ఒక్క మచ్చ కూడా లేకుండా కాయలు ఎంత బాగున్నాయో. సో నాలుగు తీసుకొచ్చిండ్రు. అయితే నేను కొంచెం కకృతి పడి ఈరోజు పప్పుచారు చేసిన అనమాట. అంటే సాంబారు దోసకాయ వేసేసి సాంబార్ చేసిన అనమాట. ఒకటి వేసి అయితే చేసిన, మా పిల్లలకి ఇష్టము. సో ఇంకా మూడు బ్యాలెన్స్ ఉంటే చక్కగా వీటిని అయితే కడిగిన. కడిగి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది ఏంటంటే కడిగేసి చక్కగా ఆరబెట్టేసుకున్న తర్వాత సో ఇంకప్పుడు కట్ చేసుకొని లోపల ఉన్న విత్తులు తీసేసి మనం పచ్చడికి అయితే కట్ చేసుకోవాలి. సో మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు అనమాట. నేను కొంచెం క్వాంటిటీ కాబట్టి చిన్నగానే కట్ చేస్తున్నా. ఒక చిన్న సీసాలో వస్తుంది కదా ఇది, సో అందుకని చిన్నగా అయితే కట్ చేస్తాను నేను. సో కట్ చేసిన తర్వాత నేను చూపిస్తాను అనమాట మీకు. సో దీనికి కావాల్సిన వస్తువులు, ఇది వచ్చేసి నువ్వులండి, ఇవి వచ్చేసి ఆవాలు, అండ్ ఇది కారపొడి, త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ అనమాట. పచ్చళ్ళకి ఎప్పుడు కూడా కొంచెం కారం ఘాటుగా ఉన్నది వేసుకుంటేనే బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మెంతులు అండ్ జీలకర్ర, అండ్ ఇది వచ్చేసి ఆయిల్. ఇది ఆయిల్ విషయం ఏంటంటే ఇది పల్లి ఆయిల్ వేసుకుంటే బాగుంటుందండి, అంటే గ్రౌండ్నట్ ఆయిల్. సో నా దగ్గర నిన్ననే అయిపోయిందనమాట పల్లి ఆయిల్. సో నేను అనుకోలేదనమాట పెడతా అని, ఇప్పుడే పెట్టేస్తా అనేది అనుకోలేదు. అందుకని కొంచెం పల్లి ఆయిల్ ఉంది, అది కొంచెం ఇది కొంచెం మిక్స్ చేసేసి పెడదామనేసి అనుకుంటున్నా. సో ఇప్పుడైతే నేను పచ్చడి చేసేది చూపిస్తాను మీకు. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. సో ఇక్కడైతే మనము కట్ చేసుకుందాము కాయల్ని. తొక్క అయితే తీయాల్సిన పని లేదండి, ఎందుకంటే తొక్క తీసేస్తే ముక్క మొత్తం మెత్తబడిపోతుంది ఇది. సో అవసరం లేదు మనకు తొక్క తీయాల్సింది, అట్లనే వేసుకుంటేనే బాగుంటుంది. తొక్క తీసేస్తే ఏంటంటే మెత్తబడిపోతుంది అనమాట. ఇదంటే కొంచెం ముక్క సౌండ్ వస్తుంది అనమాట తింటూ ఉంటే. సో ఇట్లా కట్ చేసుకున్నాం కదా, చూడండి ఎడ్జెస్ ఇట్లా కట్ చేసేసిన నేను, ఏవైతే ఇట్లా కొనలు వచ్చినాయో అవి కట్ చేసేసిన అనమాట. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనము దీంట్లో ఇవి ఉన్నాయి కదా, ఇవి తీసే తీసేసుకుందాం ఇట్లా. ఇవి తీసేసుకుంటే మనకి అవసరం లేదండి పచ్చళ్ళు, కాబట్టి నేను తీసేస్తున్నా. సో ఇట్లా అన్నీ క్లీన్ చేసుకోవాలి. చూసిరా, ఇట్లా క్లీన్ చేసుకోవాలి. సో ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ చూసిరా ఇంత వచ్చింది నాకు. త్రీ దోసకాయలు నేను క్లీన్ చేస్తే ఇంత వచ్చిందనమాట. సో చూడండి చూడండి తొక్కలు ఇవి అన్నీ తీసేసిన, చూసిరా ఇట్లా.
దీంతో కూడా చాలామంది రోటి పచ్చళ్ళు చేస్తారండి. చేసుకోవచ్చు రోటి పచ్చడి కూడా, బట్ ఇవి చాలా చిన్నగా ఉన్నాయి విత్తులు, అయినా చేసుకోవచ్చు. నేనేంటంటే ఇంకా మర్చిపోయి దీంట్లో అంటే అన్నంది గంజి వార్చిన అనమాట. సో దాంట్లోనే గిన్నెలు వేసేసిన నేను. అండ్ ఇవి తీసుకెళ్ళి మనకు ప్లేస్ ఉంటే కనుక చెట్ల దగ్గర ఏదైనా మట్టిలో వేసేస్తే కనుక మంచిగా చెట్లు కూడా అవుతాయి మనకి. సో నేను ఏంటంటే ఇంతకుముందు అట్లా వేసిన, అంటే నాకు తెలియకుండానే వేసిన, కానీ మంచిగా తీగ బారింది. తీగ బారి మంచిగా కాయలు అయితే అయినాయి నాకు. చూసిరా, ఇట్లా కట్ చేయడం అయితే చూపిస్తా మీకు చూడండి. ఇట్లా మీకు ఏ సైజు కావాలనో ముక్కలు ఆ సైజులో కట్ చేసుకోండి. ఇట్లా అంటే మీరు పెట్టుకునేది ఏదైతే పచ్చడి పెట్టుకునే జారు కానీ లేదంటే బాటిల్ కానీ అలాంటివి ఉంటాయి కదా, సో దాంట్లో పట్టే విధంగా కంఫర్ట్గా ఉన్నట్టుగా చూసి మీరైతే వేసుకోండి. నేనైతే చాలా పెద్ద ముక్కలు అయితే చేయట్లేదు, ఇట్లా చిన్నగానే చేస్తున్నా. ఇట్లా చూసిరా, ఈ సైజులో అనమాట. ఇట్లా ఇట్లా చూసిరా, ఇట్లా ఈ సైజు ముక్కలాగా మనం కట్ చేసుకోవాలి. కనిపిస్తుందా మీకు క్లియర్గా? ఇట్లా. సో మనమైతే ఇప్పుడు గిన్నె పెట్టుకున్నాము స్టవ్ పైన పచ్చడి కోసము. సో దీన్ని కూడా తడి లేకుండా మంచిగా తూడ్చుకోవాలి. స్పూన్ని కూడా తడి లేకుండా తూడ్చుకుంటేనే మనకు పచ్చళ్ళు పెట్టినప్పుడు పచ్చళ్ళు అనేవి పాడవకుండా చాలా బాగుంటాయండి. సో ఇక్కడ గిన్నె అయితే ప్రీ హీట్ అవుతుంది. సో ఇప్పుడు మనం ఇవైతే తీసుకున్నాం కదా, ఇవేంటి మెంతులు, జీలకర్ర, అండ్ ఇవి వచ్చేసి నువ్వులు, అండ్ ఇది వచ్చేసి ఆవాలు. సో మన పచ్చడికి కావాల్సినంత ఇలా వేసుకొని కొద్దిగా లైట్గా హీట్ చేసుకోవాలి. జస్ట్ చాలా హీట్ చేసుకుంటే ఏంటంటే ఘాట్ అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇట్లా కాకుండా ఇదిగోండి నువ్వులు, నువ్వులు హెల్త్కి చాలా మంచివి అండి. సో అందుకే నువ్వులు కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేస్తున్నాను నేను.
అండ్ ఇక్కడ మెంతులు, జీలకర్ర, జస్ట్ కొంచెం, ఎక్కువ అవసరం లేదు, కొంచెం ప్రీ హీట్ లాగా చేసుకుంటే సరిపోతుంది. తొందరగా మనకు అంటే సన్నగా చక్కగా గ్రైండ్ అవుతాయి అన్నమాట. సో అందుకని జస్ట్ కొంచెం ప్యాన్ వేడి చేస్తున్నా అంతే. నేను ఇప్పుడే పెట్టినా కదా ప్యాను, సో ప్యాన్ కూడా వేడవ్వలేదు ఎక్కువ, చూడండి అంతే, ఇంకా సరిపోతుంది. సో నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నా అంతే. సో ఇవైతే కొంచెం చల్లారనిద్దాం. చూడండి మన దోసకాయ ముక్కలైతే చక్కగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్నా. అండ్ ఇక్కడ వచ్చేసి కారపొడి, అంటే నా దగ్గర త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ ఉండే అందుకే అది వేస్తున్నా. అది లేకపోతే నార్మల్ కారపొడి అయినా వేసేస్తాను నేను, ఎందుకంటే ఇది ఎన్నో రోజులు ఉండదు కదండి. మా అంటే ఒక one week to ten days లోపల అయిపోతుంది అనమాట. ఇది వచ్చేసి సాల్ట్. అండ్ ఇది మన ఆవాలు, మెంతులు, జీలకర్ర అండ్ నువ్వులు కొన్ని వేసిన అనమాట నేను. సో ఆ పొడి అనమాట, కొద్ది లైట్గా వేయించుకొని గ్రైండింగ్ పట్టుకున్నాం కదా మనం అది. అండ్ ఇది వచ్చేసి ఇంగువ, ఎల్లు వెల్లుల్లి చూసుకోలేదండి, నా దగ్గర నిండుకుందనమాట. సో అందుకనేసి నేను ఇంగువ వేస్తున్నా. ఓకే, సో ఇప్పుడైతే మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఇంకా. సో మన పచ్చడికి దోసకాయ ముక్కలు అయితే రెడీ ఉన్నాయి కదా. సో ఇప్పుడు మనం దీంట్లో కారపొడి వేద్దాం. అంటే మీకు కారం ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. పచ్చళ్ళలోకి కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. నా మూడున్నర స్పూన్లు వేస్తున్నా నేను. అండ్ ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. మూడున్నర స్పూన్లు సాల్ట్ వేసుకున్నాం కదా, ఒక స్పూన్. పచ్చళ్ళలో సాల్ట్ తక్కువ ఉంటే ఏంటంటే పచ్చడి పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సాల్ట్ సరిపడా సాల్ట్. అండ్ ఇది వచ్చేసి ఇంగువ.
ఇంగువ పచ్చళ్ళకి మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. వెల్లుల్లి ప్లేస్లో ఇది యాడ్ చేసుకోవచ్చు మనము. సో ఇంకా ఇది వచ్చేసి మన మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఇట్లా ఇప్పుడు వీటిని చక్కగా మనం కలుపుకోవాలి. సో ఇక్కడైతే దీంట్లో నుంచి అయితే దీంట్లో స్టీల్ గిన్నెలకి వేసేసిన అండి నేను, చూడండి. అండ్ ఇంట్లో నాకు ఏంటంటే కొంచెం మిక్స్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. సో మళ్ళీ తీసిన తర్వాత నేను చూపిస్తాను. కానీ ఎప్పుడు కూడా ఇవి మన అల్యూమినియం ఉంటాయి కదా సిల్వర్ గిన్నెలు, సో దాంట్లో కాకుండా పచ్చళ్ళు అలాంటివి ఉన్నప్పుడు ఇట్లా స్టీల్ వాటిలోనే ట్రీప్లే స్టీల్ ప్యాన్ అండి ఇది. సో దీంట్లో మనం ఇట్లా కలుపుకుంటే బాగుంటుంది. తెల్ల గిన్నెల్లో మాత్రం కలుపుకోకండి, కలిపినా కూడా వెంటనే తీసేయడానికి ప్రయత్నించండి. కలిసింది కదా ఇప్పుడు. సో ఇప్పుడు మనం కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. పసుపు ఎందుకు అంటే మన పచ్చడిని పాడవకుండా ప్రొటెక్ట్ చేస్తుంది పచ్చడి. అండ్ ఫైనల్గా ఒక లెమన్ జ్యూస్, ఒక లెమన్ జ్యూస్ వేసేసినామంటే ముక్కకి చక్కగా పుల్ల పుల్లగా చాలా బాగా వస్తుంది అనమాట. సో అందుకని వేస్తా నేను. చూసిరా, కలుపుతుంటేనే సూపర్గా స్మెల్ వస్తుంది. ఇట్లా ఒక్కసారి ఇట్లా కలిపేసుకొని మనం ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఆయిల్ తీసుకుంటున్నా. గిన్నె ఉంది కదా, గిన్నెతో ఒకటి పచ్చళ్ళలోకి ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి. వన్ అండ్ హాఫ్ వేసిన నేను, చూద్దాము సరిపోకపోతే ఇగో ఈ గిన్నెతో వన్ అండ్ హాఫ్ వేసిన అనమాట. సరిపోకపోతే పచ్చళ్ళలో ఎప్పుడు కూడా ఆయిల్ పైకి తేలుతూ ఉంటేనే పచ్చడి చాలా బాగుంటుంది. సో చూడండి, మనం కలిపేసరికి ఆయిల్ ఏమి ఎక్కువ కనిపించదు. అండ్ ముందే ఎక్కువగా వేసేయకండి, ఇది కొంచెం ఒక త్రీ డేస్ తర్వాత మగ్గేసరికి పచ్చడి అంతా లోపలికి వెళ్ళిపోయి ఆయిల్ అంతా పైకి వస్తుంది. సో అప్పుడు ఇంకా చూసుకొని మీకు ఆయిల్ తక్కువ అనిపిస్తే ఇంకొంచెం యాడ్ చేసుకోండి ఆయిల్, ముందే ఎక్కువ వేసేయకండి. ఓకే, ఇట్లా మీకు వీలుంటే హ్యాండ్ పెట్టి కూడా కలపచ్చు, బట్ నాకు భయం వేస్తుంది. అంటే త్రీ మ్యాంగో పౌడర్ కదండి, చేతి ఎక్కడ మండుతుందో అనేసి నేనైతే చేతి పెట్టట్లేదు. సో చూడండి, చూసిరా, ఇంతే. అంటే వెల్లుల్లి కూడా మీరు ముక్కలు చేసుకొని వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ దీనికి ఆయిల్ తాలింపు పెట్టి కూడా వేసుకోవచ్చు. బట్ నాకు ఏంటంటే ఇట్లా పచ్చి ఆయిల్ వేస్తేనే ఇష్టం అనమాట. అంటే ఇట్లా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పెట్టుకునే కొంచెం పచ్చళ్ళలోకి ఆయిల్ అయితే నేనేం వేడి చేయనండి. ఆవకాయ పచ్చడికి మాత్రం కొంచెం వేడి చేసి చల్లార్చి వేస్తాను అనమాట. సో దీనికి మనం పచ్చి నూనెనే బాగుంటుంది, నా ఫీలింగ్ అది. సో మీరు ఎట్లా చేసుకుంటే అట్లా మీ ఇష్టం చేసుకో, అంటే మీకు ఎట్లా కంఫర్ట్ ఉంటే అట్లా చేసుకోండి. కానీ నాకైతే నేనైతే ఇట్లా వేస్తాను అనమాట పచ్చి ఆయిల్. ఇట్లా చూసిండ్రా, చక్కగా కలిసిపోయింది మన పచ్చడి. చూసిరా ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి. ఇదిగోండి నిమ్మరసం, ఒక నిమ్మకాయ చూపించిన కదా నేను. సో ఇప్పుడు కొంచెం నిమ్మరసం, నిమ్మరసం ఆల్రెడీ దోసకాయ పుల్లగానే ఉంటుంది కదా, నిమ్మరసం ఎందుకు వేస్తున్నారు అనుకోవచ్చు, కానీ బాగుంటుందండి. అని దోసకాయలో పులుపు సరిపోకపోయినా సరిపోతే సరిపోతుంది, లేదంటే లేదు. అంటే మనం వేసే మసాలాల క్వాంటిటీని బట్టి. సో ఇంకా మనం ఒక లెమన్ వేసి ఉంచితే ఏంటంటే సేఫ్టీ పర్పస్ అనమాట, చాలా బాగుంటుంది. ముక్క మంచిగా పుల్ల పుల్లగా చాలా బాగా వస్తుంది. సో చూడండి మంచిగా కలిపేసుకోవాలి. అండ్ ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేస్తా నేను. ఆయిల్ కొంచెం తక్కువ అనిపిస్తుంది నాకు. పచ్చళ్ళలో ఎంత ఆయిల్ ఉంటే ఇట్లా బాగుంటుంది. సో చూసిరా మన దోసకాయ పచ్చడి. సో చూసిరా మన దోసకాయ పచ్చడి అయితే ఇక్కడ రెడీ అయిపోయిందనమాట. సో చూడండి కనిపిస్తుందా క్లియర్గా మీకు? చూడండి.
పప్పుచారులో మనం వేసుకుంటాం కదండి ఆ దోసకాయలు అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం మజా వస్తుంది. వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తినండి, ఆవకాయ పచ్చడిని మించి అనిపిస్తుంది. అంటే ఆవకాయ పచ్చడి అమ్మలాగా అది ఎప్పుడు ఇంట్లో ఉంటుంది. అంటే ఆ కమ్మదనం వేరు, బట్ అంటే అది నిల్వ పచ్చడి ఎక్కువ మొత్తంలో పెట్టుకుంటాం కదా. ఇదేంటంటే అప్పటికప్పుడు మనం మన ఇంట్లో ఉన్నాయంటే అప్పటికప్పుడు కొంచెం పెట్టేసుకోవచ్చు. త్రీ డేస్ వరకు ఇది మొత్తం మగ్గిపోయి ఆయిల్ అంతా పైకి వస్తుందండి. అప్పుడు నేను చూపిస్తాను మీకు వీడియో, అది కూడా మీకు వీడియో నేను యాడ్ చేస్తాను. కానీ చూడండి ఆయిల్ కొంచెం కొంచెంగా పైకి వస్తుంది. బట్ త్రీ డేస్ వరకు అంటే మొత్తం మీదికి లోపలికి మగ్గిపోయేవి ఇంకా చాలా. చూడండి చూసిరా ఇట్లా చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం. చూడండి మన ఆవకాయ పచ్చడి, సారీ దోసకాయ పచ్చడి. సో దీనికి కావాలంటే మీరు తాలింపు కూడా వేసుకోవచ్చు. కొంచెం జీలకర్ర, ఆవాలు అండ్ కొన్ని మెంతులు వేసుకొని, కొద్దిగా కరివేపాకు వేసుకొని, కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ అంత, ఒక one table spoon one tea spoon అట్లా ఈ స్పూన్తో ఒక రెండు స్పూన్లు, అంటే ఇలా ఆల్రెడీ సరిపడా ఆయిల్ వేసుకున్నాం కదా, ఇట్లా ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దాన్ని చక్కగా వేడి చేసుకొని కొంచెం అవి వేయించుకొని చల్లారిన తర్వాత మనం ఇలా తాలింపులా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అంటే కరివేపాకు ఉంటుంది కదా, సో స్మెల్ కూడా బాగుంటుంది, బాగా వస్తుంది. బట్ నేనైతే ఇప్పుడు తాలింపు అలాంటిది ఏం వేయట్లేదు, ఇట్లనే వేయించుతున్నాను నేను. అంటే మెంతులు కూడా పచ్చివి యాడ్ చేసుకోవచ్చు మనము, బట్ నేను ఏంటంటే వేయలేదన్నమాట. అంటే వెల్ ఎల్లిగడ్డ కూడా వేయలేను కదా, సో అందుకనేసి నేను ఎల్లిగడ్డ కూడా వేయలేను కాబట్టి ఇట్లా వేస్తున్నాను అనమాట. సో చూడండి మన పచ్చడి ఒక్క చేత్తో పట్టుకోవడానికి నాకు అస్సలు రావట్లేదు. చూడండి చూసిరా ఇట్లా ఇవి తొందరగా మగ్గిపోతాయండి దోసకాయలు. త్రీ డేస్ వరకు అంటే లోపలికి వెళ్ళిపోతాయి మొత్తము, ఆయిల్ అనేది పైకి వస్తుంది. నేను చూపిస్తాను మీకు అప్పుడు కూడా. సో చూడండి, వావ్ కలర్ఫుల్గా ఉంది కదా చూడండి, ఇదన్నమాట. సో వేడివేడి అన్నంలో అంత పచ్చడి వేసుకొని తింటే దోసకాయ పచ్చడి చాలా బాగుంటుంది. చూడండి.